सील कर दिए सब अंदर किसको भी।
లోపల ఇక ఏదైతే ఘటనా స్థలంలో ఇన్సిడెంట్ జరిగిందో ఫోరెన్సిక్ బృందం, అదేవిధంగా పోలీస్ బృందం అంతా కూడా అన్నీ అంటే ఎక్కడికక్కడ పోస్ట్ మార్టం సంబంధించినటువంటి విషయాలను నిర్వహించారు. అదేవిధంగా ఫైర్ యాక్సిడెంట్ సంబంధించినటువంటి విషయాలు ఏ విధంగా ఉన్నాయి, అదేవిధంగా ఎవరెవరు అంటే ఏ గదిలో ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, ఎక్కడెక్కడ ఎవరెవరు ఊపిరాడకుండా వాళ్ళు చనిపోయారు, లోపల ఎన్ని గదులు ఉన్నాయి, అదేవిధంగా ఫైర్ యాక్సిడెంట్ ఎక్కడి నుంచి మొదలయ్యింది, అదేవిధంగా ఎక్కడి వరకు స్టాప్ అయింది, ఘటన జరిగినటువంటి క్రమంలో మరి రెస్క్యూ ఆపరేషన్ ఏ విధంగా కొనసాగింది అనే విషయాలను పైన ప్రధానంగా ఇప్పుడు పోలీసు బృందం అంతా కూడా లోపలికి వెళ్ళి పలు ప్రొసీడింగ్ సంబంధించిన విషయాలలో కొన్ని ఎవిడెన్స్లను కలెక్ట్ చేసేందుకు గాను ఇప్పటికే ఆ ఇన్సిడెంట్ పైన పూర్తి ఫోరెన్సిక్ బృందం అంతా కూడా కొన్ని వాళ్ళు ఎవిడెన్స్లను కలెక్ట్ చేస్తున్నారు. అదేవిధంగా ఈ మొత్తం ఈ భవనాన్ని అంతా కూడా పోలీసులు ఆధీనంలోకి తీసుకున్నారు, పూర్తిగా పరిశీలన కొనసాగిస్తున్నారు. మరోవైపున చూసినట్టయితే ఇక ఇన్సిడెంట్ సంబంధించినటువంటి ఫైర్ యాక్సిడెంట్కు ప్రధానమైనటువంటి కారణాలు షార్ట్ సర్క్యూట్ అయినా లేకుంటే గ్యాస్ సిలిండర్ పేలిందా, ఏసీ కంప్రెసర్ పేలిందా అనే విషయాలను కూడా పూర్తిగా దర్యాప్తులో తేలాల్సినటువంటి అంశం ఉంది. మరోవైపున డీజీపీ తోటి ఫైర్ డీజీ నాగిరెడ్డి కూడా ఆ వివరాలను కూడా షేర్ చేసుకుంటున్నారు. మరోవైపున సౌత్ జోన్ డీసీపీ స్నేహ మెహ్రా వెంటనే ఫైర్ యాక్సిడెంట్ ఉదయం తెలగానే ఆమె టీంతో వచ్చి కూడా పూర్తిగా ఈ రెస్క్యూ ఆపరేషన్లో ఆమె రెస్క్యూ నిర్వహించడం జరిగింది. మరోవైపున చూసినట్టయితే ఈ ఘటన వ్యవహారంలో హైడ్రా కమిషనర్ రంగనాథ్ కూడా వచ్చి వాళ్ళ టీం కూడా రెస్క్యూ ఆపరేషన్ చేసినారు. మొత్తం ఈ ఇన్సిడెంట్ అంటే పాత బస్తీలోని చార్మినార్కు ఆనుకొని ఉన్నటువంటి ఈ గుల్జార్ హౌస్లోని ఈ కృష్ణా పల్స్, అదేవిధంగా మోడీ జ్యువెలర్స్లో ఒకే ఉమ్మడి ఫ్యామిలీలో జరిగినటువంటి ఈ విషాద ఘటన పైన ప్రతి ఒక్కరిని కలిసివేస్తుంది. మరోవైపున చూసినట్టయితే ఇలాంటి ఇన్సిడెంట్ని స్థానికులు మాత్రము జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి ఉందనేది మాత్రం ప్రతి ఒక్కరూ తమ బాధను వ్యక్తం చేస్తున్నారు. ఇక దీనిపైన అంటే డీజీపీ జితేందర్ ఇటు మీడియాతోటి మరికొద్దిసేపట్లో మాట్లాడే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక ఇప్పటివరకు ఎవరైతే మృతులు ఉన్నారో ఆ మృతులకు సంబంధించినటువంటి విషయం పైన కూడా ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఆరా తీశారు. వారికి కూడా వెంటనే పోస్ట్ మార్టం నిర్వహించి వారి బంధువులకు అప్పచెప్పాలన్నారు. అదేవిధంగా బాధితుల కుటుంబాలను ఆదుకుంటామని ఇప్పటికే మంత్రులు కూడా ప్రకటన చేయడం జరిగింది. ఇక మిగతా సంబంధించినటువంటి తదుపరి సంబంధించినటువంటి విషయాలపైననే ఇక అధికార యంత్రాంగము చాలా వరకు ఒక మృతుల సంఖ్య మాత్రము మరో 7-8 మంది ఉంటారని మాత్రము అధికారులు అంచనాకు వస్తున్నారు. ఇక దానిపైన కూడా మరికొద్ది సేపట్లో స్పష్టతనివ్వనున్నారు. ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు అంటే అగ్ని ప్రమాదం జరిగిన సమయంలో చూసినట్టయితే దీనికి అంటే ఈ కృష్ణా పల్స్ కావచ్చు, మోడీ జ్యువెలర్స్ ఏదైతే ఉందో దీనికి ఒకే ప్రధానమైనటువంటి గేటు కావడం, ఈ భవనం అంతా కూడా చాలా పురాతన భవనం కావడం, ఇందులోనే ఉమ్మడిగా లోపల ఒక 5-6 గదులు లోపలే ఉండడము, వాళ్ళంతా ఉమ్మడిగా ఒకే ఫ్యామిలీ పదుల సంఖ్యలలో సుమారుగా 20-30 మంది మంది ఇందులోనే వాళ్ళు ఉంటున్నటువంటి సిచ్యువేషన్లో తెల్లవారుజాముననే ఈ ఇన్సిడెంట్ కావడం, ఆ తర్వాత వాళ్ళు తేరుకునే లోప మొత్తం ఒక్కసారిగా దట్టమైన పొగలు, అదేవిధంగా మంటలు వ్యాపించడంతో ఒక్కసారిగా వాళ్ళు ఊపిరాడక ఉక్కిరి బిక్కిరయ్యి ఆ దట్టమైన పొగలతోటే శ్వాస ఆడక ఆ స్పాట్లోనే చనిపోయారు. కొంతమంది మంటలకు దాటికి తట్టుకోలేక చనిపోయినటువంటి సిచ్యువేషన్లో ఇద్దరు చిన్నారులు ఉండడం, ఇద్దరు మహిళలు ఉన్నారు, ముగ్గురు జెంట్స్ ఉన్నారు. మొత్తం మీద ఇలాంటి 9 మంది ఇప్పటి వరకు ఈ ఇన్సిడెంట్లో చనిపోయినారు. మొత్తం ఈ ఇన్సిడెంట్ సంబంధించినటువంటి జరిగిన తర్వాత అధికార యంత్రాంగం పూర్తి రెస్క్యూ నిర్వహించినప్పటికీ చాలా విషాద ఘటన చోటు చేసుకుందని చెప్తున్నారు. ఇక ఫర్దర్ ఇప్పటికీ ఈ భవనాన్ని అంతా అధికారులంతా ఆధీనంలోకి తీసుకొని తదుపరి సంబంధించినటువంటి ఫోరెన్సిక్ సంబంధించినటువంటి రిపోర్టు కావచ్చు, పోలీసుల దర్యాప్తును కూడా చేయనున్నారు. కాబట్టి ఈ భవనాన్ని అంతా కూడా ఆధీనంలో తీసుకున్నారు. ఇప్పటి వరకు స్థానికులు ఇచ్చినటువంటి సమాచారాన్ని అంతా కూడా రికార్డ్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా కుటుంబీకులు ఎన్నాళ్ళ నుంచి ఈ జీవిస్తున్నారు, వాళ్ళకు సంబంధించినటువంటి వ్యాపారం ఏంటిది, వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంటిది, అదేవిధంగా ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎంతమంది లోపల ఉన్నారు, ఆ తర్వాత ఫైర్ ఇన్సిడెంట్లో నుంచి బయటపడ్డ వారి పరిస్థితి ఏ విధంగా ఉందనే విషయాలను పూర్తిగా అధికారులు దర్యాప్తు ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. మరోవైపున చూసినట్టయితే ఓ వైపున చనిపోయినటువంటి వారి సంబంధించి మృతులకు సంబంధించినటువంటి పోస్ట్ మార్టం నిర్వహించి వాళ్ళ కుటుంబాలకు తక్షణ సహాయక కార్యక్రమాలు చేపట్టేలాగా ప్రభుత్వమే ఇక ఆదేశించారు. ఇలాంటి సిచ్యువేషన్ చూసినట్టయితే మరి ఇక మరి ఇలాంటి పరిస్థితి పైన చూసినట్టయితే ఇప్పటికే ఈ గుల్జార్ హౌస్లోని పాత బస్తీ ప్రాంతం అంతా చాలా విషాద ఛాయలు అలుముకున్నాయి. ఒకే ఫ్యామిలీలో ఇలా చాలామంది అంటే సుమారుగా 16-17 మంది చనిపోయి ఉంటారు అనే విషయాన్ని వీళ్ళంతా జీర్ణించుకోలేకపోయినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపున వాళ్ళ ఫ్యామిలీలో అంటే మనం చూస్తున్నటువంటి విజువల్ చూడొచ్చు, ఆ ప్రమాద ఘటన నుంచి బయటపడ్డటువంటి వాళ్ళ బంధువులు సంబంధించి వివరాలను అడిగి తెలుసుకుంటున్నారు. ఆమె కూడా అంటే ఇప్పటి వరకు 9 మంది చనిపోయి ఉంటారని భావిస్తున్నారు. ఇంకా అఫీషియల్గా మృతుల సంఖ్య పెరిగి ఉంటుందని తెలుస్తూ ఉంది. ఓ వైపున చూసినట్టయితే ఈ విషాద ఘటన పైన చాలా వరకు స్థానికులు, బంధువులంతా కూడా ఒక్కొక్కరు చేరుకొని ఈ ఘటనా స్థలానికి చేరుకొని చాలా వరకు వాళ్ళు కన్నీరు మున్నీరు అవుతున్నారు. చాలా వాళ్ళ శోకతప్త హృదయాలతోటి వాళ్ళంతా విషాదంలో మునిగిపోయారు. తమ వాళ్ళు ఏమైపోయారు, ఏం జరిగింది, ఒకేసారి ఫైర్ ఇన్సిడెంట్లో ఇంతమంది చనిపోయారా అనే విషాద వార్తను వాళ్ళంతా జీర్ణించుకోలేమని మాత్రము వాళ్ళంతా చాలా బాధాతప్తంతో వాళ్ళంతా కూడా కన్నీరు మున్నీరు అవుతున్నారు. ఇక ఈ సిచ్యువేషన్ పైన ఇప్పటికే పోలీస్ కమిషనర్ సివి ఆనంద్, అదేవిధంగా డీజీపీ జితేందర్తో పాటుగాను, అదేవిధంగా సౌత్ జోన్ డీసీపీ స్నేహ మెహ్రా, అదేవిధంగా మొత్తం అధికార యంత్రాంగం అంతా కూడా స్పాట్కు తరలి వచ్చిర్రు. అదేవిధంగా లోపల జరిగినటువంటి ప్రమాద ఘటన పైన పూర్తి ఇన్సిడెంట్కి సంబంధించిన దానిపైన కూడా చాలా వరకు ఇన్వెస్టిగేషన్ మొదలైంది. మరోవైపున చూసినట్టయితే ప్రమాదం నుంచి బయటపడ్డ వాళ్ళను స్థానిక అంటే హైదరాబాద్లోని హాస్పిటల్కు తరలించారు. వాళ్ళకు ఎప్పటికప్పుడు మెరుగైన వైద్యం కూడా అందిస్తున్నారు. మరికొంతమంది ఈ ఫైర్ యాక్సిడెంట్ నుంచి బయటపడ్డప్పుడు కూడా వాళ్ళ పరిస్థితి, మరికొంతమంది పరిస్థితి చాలా వరకు విషమంగా ఉంది, క్రిటికల్గా ఉందని తెలుస్తూ ఉంది. ఈ ఇన్సిడెంట్ పైన చాలా వరకు ప్రతి ఒక అంటే అధికార యంత్రాంగం అంతా స్పాట్కు చేరుకొని పూర్తిగా వివరాలను తెలుసుకుంటున్నారు. చికిత్స పొందుతున్నటువంటి 5గురు కూడా చనిపోయినట్లుగా మనకు ఇన్ఫర్మేషన్ అందుతూ ఉంది. ఈ 17కు చేరుకున్నట్లుగా అగ్ని ప్రమాద ఘటన పైన కూడా మనకు వివరాలు కూడా అందుతూ ఉంది. మొత్తం మీద ఇప్పటి వరకు పాత బస్సు గుల్జార్ హౌజ్లో జరిగినటువంటి ఇన్సిడెంట్లో 9 మంది స్పాట్లోనే చనిపోయారనేది మాత్రం తెలుస్తూ ఉంది. ఇక దీనిపైన డీజీపీ జితేందర్ కూడా అఫీషియల్గా ఆయన అనౌన్స్ చేయనున్నారు. సార్, ఎవరైతే మృతులు ఉన్నారో వాళ్ళందరినీ మార్చుకు తరలించారు. వాళ్ళ మృతదేహాలను కూడా పంచనామా నిర్వహిస్తూ ఉన్నారు. మరికొద్దిసేపట్లో వాళ్ళ డెడ్ బాడీలను కూడా వాళ్ళ కుటుంబీకులకు అందించనున్నారు. మరోవైపున స్థానిక ఎమ్మెల్యే జుల్ఫికర్ అలీ కూడా చాలా వరకు ఈ విషాద ఘటన పైన ఆయన చాలా కండోలెన్స్ చెప్పారు. అదేవిధంగా స్థానిక ఉన్నటువంటి ఈ వ్యాపారుల సిచ్యువేషన్ పరిస్థితి పైన ఆయన అన్ని వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ కుటుంబం చాలా మంచి ఫ్యామిలీ, అదేవిధంగా ఎన్నో ఏళ్ళ నుంచి కూడా వీళ్ళు వ్యాపారం చేస్తున్నారని కూడా ఆయన బాధాతప్త హృదయంతో కూడా చెప్పడం జరిగింది. మరోవైపున అపోలో హాస్పిటల్ నుంచి ఈ పంకజ్ మోడీ, అతని భార్య అయినటువంటి వర్ష మోడీ, అతని చెల్లెలు రజనీ అగర్వాల్ మరియు ఇద్దరు పిల్లలు అనన్య మోడీ, ఈ ఇన్సిడెంట్లో చనిపోవడంతో కూడా వాళ్ళ డెడ్ బాడీలను కూడా ఇటు పోస్ట్ మార్టం చేసి ఆ తర్వాత కుటుంబాలకు అప్పగించనున్నారు.
మీర్ చౌక్ అగ్ని ప్రమాదంపై స్పందించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. రెస్క్యూ ఆపరేషన్ చేయడంలో ఆలస్యం కావడంతోనే ప్రమాద తీవ్రత తగ్గించలేకపోయామన్నారు. ఫైర్ డిపార్ట్మెంట్లో మెరుగైన ఎక్విప్మెంట్ కొనాల్సిన అవసరం ఉందన్నారు. ప్రధాని మోదీతో మాట్లాడి బాధితులకు ఆర్థిక సాయం అందించేందుకు కృషి చేస్తానన్నారు కిషన్ రెడ్డి.